ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒకే పాఠశాలలో ఒకే తరగతి గదిలో విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థులు మళ్లీ కలుసుకొని తమ గత జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు. అంతేకాకుండా తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు ఘన సన్మానం చేసి వారితో సహపంక్తి భోజనం చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ అద్భుతమైన దృశ్యం వరంగల్ నగరంలోని ఖమ్మం ప్రధాన రహదారి ఎస్ వి పి ఫంక్షన్ హాల్లో ఆదివారం చోటు చేసుకుంది. తిమ్మాపూర్ హవేలీ పింఛన్పూర్లోని నూతన విద్యానిలయంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదో సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సుమారు నలభై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారు. అంతకుముందు పాఠశాల అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు సిహెచ్ యాదగిరి మాట్లాడుతూ తమ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు తిరిగి మళ్లీ ఇన్నేళ్ల తర్వాత ఒక చోట చేరి తమ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత విద్యార్థులు కలుసుకొని ఇలా సిల్వర్ జూబ్లీ వేడుకగా నిర్వహించుకోవడం చిరకాలం గుర్తుంటుంది అన్నారు. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులు సత్యం, మెహబూబ్ అలీ, సురేష్ బాబు, వెంకటయ్య, భాస్కర్, భిక్షపతి, వెంకట్రామ్, నర్సయ్య, రమేష్, రత్నం, లలిత తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ సమావేశంలో పూర్వ విద్యార్థులు ప్రభాకర్, గోవర్ధన్ రెడ్డి, భాస్కర్, యుగేందర్, రఘు, అన్వర్, నాగరాజు, రేవతి, రమాదేవి, జయ, మాధురి, మమత తదితరులు పాల్గొన్నారు.